అందరికీ నమస్కారం అండి. గుంటూరు ఆక్షన్ ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా 6 కిలోమీటర్ల దూరంలో, నల్లపాడు మెయిన్ రోడ్ నుంచి సుమారుగా 100 మీటర్ల దూరంలో, నల్లగుంట ఫోర్త్ లైన్లో 77 గజాల 3 ఫ్లోర్ బిల్డింగ్ బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది మీకు ఇప్పుడు తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా 6 కిలోమీటర్ల దూరంలో, నల్లపాడు మెయిన్ రోడ్ నుంచి 100 మీటర్ల దూరంలో, నల్లగుంట నాలుగో లైన్లో G+2 semi finished property సేల్కి వచ్చిందండి. ఇది మనకి సౌత్ ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు 30 అడుగుల రోడ్డు. సో ఇక్కడ ల్యాండ్ వాల్యుయేషన్, బిల్డింగ్ వాల్యుయేషన్తో కలిపి 60 లక్షలు వాల్యూ చేసే ప్రాపర్టీ అండి. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో 41 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. 41 లక్షల నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. సో ఎవరైతే గుంటూరు సిటీలో తక్కువ బడ్జెట్లో ఒక ఇండివిజువల్ హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఎవరు మిస్ చేసుకోమాకండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా మేము ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.